యేసుక్రీస్తు నామంలో కూడా వచ్చిన మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. చక్కటి వాక్యాన్ని ఆంటీ గారు మనకు అందించి ఉన్నారు. సమయ సందర్భంగా మంచి మంచి మాటలు మనకు చెప్పి ఉన్నారు. ఒక చిన్న ప్రార్థన చేసుకుని నేను కూడా కొంచెం వాక్య భాగంలోకి వెళ్తాను. ప్రార్థన చేసుకుని. పరలోకమందున్న గొప్ప దేవునైనా, ప్రేమ గల తండ్రి, నీకు పరిశుద్ధ పాదానికి వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి నాయన. ఈ సాయంకాల సమయం తండ్రి నాయన, పద్మా సిస్టర్ కిషోర్ బ్రదర్ గృహంలో కూడి నాయన నేను ఆరాధిస్తానికి మాకు ఇచ్చిన అవకాశం కొరకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. నీ కుమార యేసు ప్రభువా తండ్రి, మందరి పాపాల నిమిత్తమై సిలువ మార్గంలో బలియాగమై పాతి పెట్టబడి మూడో దినం తిరిగి లేచిన గొప్ప దేవుడు నాయన, త్వరలో రాని దేవుడు తండ్రి, ప్రతి ఒక్క మానవ నిజాన్ని తెలుసుకొని నమ్మి విశ్వసించి యేసుక్రీస్తు వారు చెప్పిన ప్రకారం ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి నాయన. మా ముఖ్యంగా తండ్రి బిడ్డలు ఎందు నిమిత్తమైతే తండ్రి నీ గృహ కోడికనైనా తన కూడికి తండ్రి నాయన ఏర్పరచును అన్నారు. నీకు బాహాటంగా తెలిసిన గత సంవత్సరం తండ్రి నా బిడ్డల జీవితంలో చేసిన మేలు కొరకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. అనేక ఇబ్బందులు శోధనలు నాయన తప్పించిన ఆయన క్షేమంగా తండ్రి నూతనంగా 2025లో నాయన ఆ బిడ్డలు నాయన మమ్మల్ని అందరినీ ప్రవేశించిన విధానం కొరకే వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇప్పుడు నాయన కొంతమంది సహోదరులుగా కూడా నాయన మేము ఆరాధిస్తున్నాం తండ్రి. వాక్యం ద్వారా నాయన తండ్రి ఇప్పటి వరకు ఆంటీ గారు నాయన మాకు చక్కటి తండ్రి నాయన నీ మాటల ద్వారా నాయన మమ్మల్ని బలపరిచి ఉన్నారు తండ్రి. అదేవిధంగా తండ్రి నన్ను స్తుతించి గానంతో తండ్రి నాయన నేను మహింపరిచి ఉన్నావు తండ్రి. మరి కొద్ది మాటలు కూడా నాయన నా ద్వారా బిడ్డలు వినబోతున్నారు తండ్రి. నేను మాట్లాడే నా మాటలు కాకుండా తండ్రి నా ద్వారా బిడ్డలతో ఈరోజు ఏం మాట్లాడబోతున్నావు నువ్వు మాట్లాడమని అడుగుతున్నావు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డపై కూడా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డపై నీ పరిశుద్ధిని కుమ్మరించమని త్వరలో రాని వారి పేట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. అందరికీ మరోసారి హ్యాపీ న్యూ ఇయర్ 2025. ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పుకుందాం, బట్ స్టిల్ జనవరి మంత్ అంతా మనకి హ్యాపీ న్యూ ఇయర్ ఉంటుంది. సో ఓకే, సో ఆంటీ గారు సిద్ధపాటు గురించి చెప్పారు, చాలా చక్కటి వాక్యం. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనకి సమయం గడిచిపోతుంది, సమయం లేదు. చూడండి, ప్రతి సంవత్సరం సంవత్సరం గడిచిపోతుంది కానీ మనలో మార్పు రావట్లేదు. మనం ఎప్పుడు సిద్ధపడతాం అనే విషయంపై ఆంటీ గారు చక్కగా మాట్లాడారు. సిద్ధపాటు అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరమైంది. అయితే నేను మనం ఆంటీ గారు చెప్పిన దాంట్లోనే కొంచెం అంశాలు ఏంటనంటే, ఇందాక ఆంటీ గారు చక్కటి మాట చెప్పారు. ఎందుకు మనకి దేవుడు ఇవన్నీ దీవెనలు అనుగ్రహిస్తున్నారంటే ఆయన మన పట్ల కృప కలిగి ఉన్నాడు, ఆయన మన పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు. చూడండి, ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక తల్లి తన చిన్న బిడ్డని ఎప్పుడు ప్రేమిస్తుంది? పుట్టిన బిడ్డని ఎప్పుడు ప్రేమిస్తుంది? పుట్టినప్పుడా?
అన్ని అన్ని సమయాల్లో, ఆల్ టైమ్.
పుట్టినప్పుడా? లేదు, తను గర్భం ధరించిందా అని తెలిసిన రోజు నుండే. అవునా కాదా? చూడండి, తను గర్భం ధరించిందన్న ఏ రోజైతే తను గర్భం ధరించిందో, కన్సీవ్ అయిందని తెలుస్తుందో, అప్పుడే తన కడుపుని ఆ 9 నెలలు సంవరిస్తూనే ఉంటది. బిడ్డని అక్కడ చేయి పెట్టుకుని, అంటే అంటే తను ఏమనంటే చూస్తూ ఉంటది అనమాట, ఎక్కడెక్కడ నేను అనుభవించాలనేటి అట్లా. అనంటే గర్భ ధారించినప్పుడే, కన్సీవ్ అయినప్పుడే తల్లి బిడ్డన అంటే, అందుకనే వాక్యం నెరవేర్చిన గర్భం నుండే నేను నిన్ను ప్రేమించినాను. తల్లి రూపంలో మన ప్రేమిస్తారు. ఆ తర్వాత బిడ్డలకి పుట్టినాక తల్లిదండ్రులు ఎలా వాళ్ళ ఆశ ఏముంటది? బిడ్డ పుట్టినాక హాస్పిటల్లో తల్లిదండ్రులకి ఏం ఆశ ఉంటుంది? బిడ్డని చేతిలో తీసుకోవాలని, చేతిలో తీసుకోవడానికి ఆ బిడ్డని ప్రేమగా చూసుకోవాలని. అప్పుడు ఇది దేవుడు ఎవరి ద్వారా? తల్లిదండ్రుల ద్వారా ఆ ప్రేమని ఆ బిడ్డకి కనపడతారు. ఫస్ట్ ప్రేమ తల్లిదండ్రుల ద్వారా ఆ బిడ్డ తెలుసుకున్నారు అనమాట. కానీ ఇది ఏర్పరిచింది దేవుడు, దేవుడే ఏర్పరుస్తాడు. అయితే ఇక్కడ మనం చూద్దాము, మొదటిగా దేవుడు ఎవరు మనల్ని ప్రేమించారు? మొదటిగా దేవుడు మనల్ని ప్రేమించారు. ఎందుకనంటే తల్లిదండ్రుల రూపంలో ప్రేమని ఆ బిడ్డకు చూపించాడు. అలానే మనకి ఇంక ముందుకు ముందుకు వెళ్తా ఉంటుంటే ఈ లోకంలో చూడండి, తల్లిదండ్రుల ప్రేమ అప్పుడు ప్రేమించిన ప్రేమ శాశ్వత కాలం అదే ప్రేమ అంతవరకు ఉంటుందా? లేదు, మధ్య మధ్యలో మార్పు వస్తుంది. ఇంకా కొన్ని సందర్భంలో చూడండి, ఒకవేళ బిడ్డలో ప్రయోజకులు అయితే మంచిదే, ఒకవేళ అయోగ్యుడే అయినారు అనుకోండి, తిట్టటానికి కూడా వెనకాడరు. అరే నువ్వు నా కడుపులో చెడు పుట్టావురా, నువ్వు ఎందుకు పుట్టావురా అని కూడా అనే బిడ్డలు తల్లిదండ్రులు లేకపోలేదు. అలాంటి మాటలు అప్పుడు చిన్న బిడ్డ నిన్నంత ప్రేమగా చూసిన వాళ్ళ తల్లిదండ్రులు ఈ మాటలు వచ్చేసి, ఎందుకంటే ప్రేమ వాళ్ళది శాశ్వతమైనది కాదు. కానీ ప్రేమ ఎవరిది శాశ్వతమైనది? కేవలం దేవుని ప్రేమే శాశ్వతం ఉంది, చిరకాలం నిరంతరం ఉండే ప్రేమ. కాబట్టి ఆయన ప్రేమనే ఇప్పుడు ఆంటీ గారు చెప్పిన ప్రకారం ఆయన ప్రేమ కోసమే మనం గైకొని ఉండాలి. ఆయన ప్రేమ కోసమే మనం ఆయన ప్రేమ ఎలా పొందుకోవాలని మనం ఆలోచన కలిగి ఉండాలి. అది చూడండి, కొంతమంది తల్లిదండ్రులే కాదు, బిడ్డలు కూడా అలానే తల్లిదండ్రులు ప్రేమను వదులుకుంటారు. వాళ్ళు కూడా వాళ్ళని హింసిస్తారు, వాళ్ళు కూడా అనేక విధాల్లో శోధనలో పడేస్తారు తల్లిదండ్రులు, అలా చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు కొన్ని సంవత్సరాల కింద వాళ్ళ ప్రేమ కూడా తగ్గిపోతుంది, బిడ్డల ప్రేమ కూడా తల్లిదండ్రుల పట్ల తగ్గిపోతుంది. చూడండి, కొత్త వివాహం అయినాక కోడలు వచ్చింది అనుకోండి, అప్పుడు కొడుకు ప్రేమ తగ్గిపోతుంది. అదేవిధంగా బిడ్డకి అల్లుడు వచ్చాడు అనుకో, అల్లుడు మాటలు వినుకుంటా తల్లిదండ్రుల మీద ఆమె ప్రేమ కూడా తగ్గిపోతుంది. ఇక్కడ ప్రేమ అనేది శాశ్వతంగా అనేది కేవలం దేవుని ప్రేమ ఒకటే. దేవుని ప్రేమనే శాశ్వతము, నిరంతరంగా ఉంటది. మానవ ప్రేమ మారుతూ ఉంటది, అది సమయం సందర్భం బట్టి మారుతూ ఉంటది. చూడండి, మనం ఎట్లా మనుషులు ఎలా ప్రేమిస్తామని అంటే, ఒకరిని అంటే రూపము చూసి ప్రేమిస్తాం, లేకుంటే వాళ్ళ ఎడ్యుకేషన్ చూసి ప్రేమిస్తాం, క్వాలిటీని చూసి ప్రేమిస్తాం, లేకుంటే ఒక సొసైటీలో ఒక దర్జా కలిగి ఉన్న ఒక హోదా కలిగి ఉన్నారని ప్రేమిస్తాం, లేకుంటే వాళ్ళకి ఏమైనా విఐపి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ఎవరైనా వాళ్ళు ఎక్కువ శాతం మంది విఐపి ట్రీట్మెంట్ ఇస్తున్నారంటే వాళ్ళని ప్రేమిస్తాం. అనంటే ఈ సమాజంలో అనంటే రకరకాలుగా ప్రేమ అనేది వాళ్ళకి ఉంటది. కానీ దేవుడు ఈ క్వాలిటీస్ చూసి ప్రేమించాడా? లేదు. గర్భంలో ఉన్నప్పుడే మనం ప్రేమించడం మొదలు పెట్టాడు. అందుకనే ఆయన ప్రేమ చాలా గొప్పది అని ఇందాక ఆంటీ గారు కూడా చెప్పిన ప్రకారం మనం అది కూడా కొంచెం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో మనుషుడు మానవుడి ప్రేమ ఎలా ఉంది, దేవుని ప్రేమలో వ్యత్యాసం అనేది ఏముందంటే, మానవుడు ఏంటనంటే ఒకరిని చూసి వాళ్ళ క్వాలిటీస్ ని బట్టి ప్రేమిస్తాడు. కానీ దేవుడిది ఏంటంటే షరతులు లేని ప్రేమ.
మనకేంటంటే కండిషన్స్, ఒక షరతు ఉంటుంది. వీళ్ళు మంచిగా ఉన్నారంటే వీళ్ళని ప్రేమిస్తాము, వీళ్ళతో సావాసం చేద్దాము, వీళ్ళతోనే ఎక్కువ కాలం గడుపుదాం అనేది వాళ్ళకు ఒక మానవులకి మట్టికి అలా ఉంటారు. కానీ దేవుడు అయితే అలా షరతు లేని ప్రేమ ఉంటుంది. మళ్ళీ ఇంకొకసారి చూస్తాం మనము, దేవుని ప్రేమ అంటే అస్థిరమైన ప్రేమ కాదు, దేవుని ప్రేమ అంటే స్థిరమైన ప్రేమ. మనుషుల ప్రేమ అయితే ఎలా ఉంటుంది, కొంచెం కొంచెం కాలం ఉంటుంది. ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టు కొద్ది కాలం ఉంటుంది, తర్వాత పరిస్థితులను బట్టి ఒకవేళ చూడండి భార్యాభర్తలు కూడా ఒక కాలం అంతటి వరకే వారి నిజమైన ప్రేమ. తర్వాత చూడండి ఏమన్నా గొడవలు వచ్చినా, ఏదన్నా మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చినా, వాళ్ళకి డైవర్స్ దాకా ఏదన్నా వెళ్ళినా కానీ అక్కడ ప్రేమ వాళ్ళది తగ్గిపోతూ ఉంటుంది. కానీ దేవుని ప్రేమ ఎలా కాదు, స్థిరమైంది. ఇక్కడ ఇందాక మనం చూసి అక్కడ కండిషన్స్ లేవు, ఇక్కడ స్థిరమైంది, స్థిరం కూడా ఉంటది. అదేవిధంగా మనం ఇంకొక చూస్తుంటే దేవుడు ప్రేమ ఎల్లప్పుడూ అంటే నిరంతరం దేవుని ప్రేమ ఉంటది. పరిధి అంటే దేవునికి లిమిటేషన్ ఉండవు, దేవుని ప్రేమకి పరిధి అనేది. కానీ మానవుడి ప్రేమకి ఒక లిమిటేషన్ ఉంటుంది. చూడండి, చిన్న పిల్లలకి బిడ్డలకి ఒక కుటుంబంలో ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ ఈవెన్ తల్లిదండ్రులు కూడా వాళ్ళకి అంటే ఒకరిని బాగా చదివే బిడ్డలను ఒక రకంగా ప్రేమిస్తారు, ఒకళ్ళు బాగా తెలివి ఉండే బిడ్డలను ఒక రకంగా ప్రేమిస్తారు, లేకపోతే యాక్టివ్ ఉండే బిడ్డలు ఒక రకంగా అని అంటే వీళ్ళు కూడా ఒక లిమిటేషన్ పరిధి అనేది ఉంటుంది. కానీ దేవుడు అట్లా కాదు, ప్రతి మానవుని ఈ భూమి మీద సృష్టించిన ప్రతి మనిషిని, ప్రతి జాతిని, ప్రతి ఒక్కరి సృష్టిని సమానంగా ప్రేమిస్తున్నాడు దేవుడు, సమానంగా. ఈవెన్ దేవుడు ఒక ఈ భూమి మీద చూడండి జంతువులు కూడా ప్రేమ పెడతాడు దేవుడు. వాళ్ళ ప్రేమ, వాళ్ళకంత తెలివి ఉండదు, కానీ వాళ్ళకు కూడా దేవుడు ఎలా ప్రేమ పెట్టాడు చూడండి. నేను రీసెంట్ గా ఒక వీడియో చూశాను. ఒక కారు కింద చిన్న దూడ వచ్చి కారు కింద పడిపోయింది. ఒక దూడ చిన్న కారు కింద పడిపోతే ఆ ఆవులన్నీ ఫాస్ట్ ఫాస్ట్ గా వచ్చేసి ఆ కారుకు అడ్డం నిలబడ్డాయి. అడ్డం నిలబడ్డే ఆపేసే డ్రైవర్ పారిపోకుండా. ఎందుకనంటే ఆ చిన్న దూడ మీద ఆ ఆవులకి ప్రేమ ఉంది కాబట్టి. వాళ్ళకి ఎలా తెలిసింది? ఎవరు పెట్టారు? దేవుడు పెట్టారు. దేవుడే జంతువులు కూడా ప్రేమ పెట్టాడు అనమాట. అంటే దేవుడు అంత గొప్పవాడు కాబట్టి, ప్రేమించే దేవుడు కాబట్టి ప్రతి సృష్టిలో మనం చూసే ప్రతి సృష్టిలో దేవుడు ప్రేమ పెట్టాడు. ప్రేమ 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 అనేది మనం యేసుక్రీస్తు వారి ప్రేమతోనే ఈ లోకాన్ని జయించాడు. లోకాన్ని జయించింది ఆయన ప్రేమతోనే. ఆయన శత్రువుతోనే ఆయన ఎవరిని దూషించి అలా ఈ లోకాన్ని జయించలేదు. ఆయన కేవలం ప్రేమతోనే ఈ లోకాన్ని. అందుకనే ప్రేమ శాశ్వత కాలం ఉంటది, ప్రేమ అన్నిటికంటే గొప్పదని వాక్యం సెలవిస్తుంది. అంటే మనం చూస్తాం కొరింథీయుల పత్రికల్లో మనం ఆ ప్రేమ గురించి అన్ని రాయబడి ఉన్నాయి. కానీ ఇక్కడ మట్టికి నేను ఫస్ట్ మన అసలు దేవుడు ఎందుకు ప్రేమించాడు మన్నే, ఆయన మొదటి మన ప్రేమించాడు. అయితే మనం చూద్దాం, మనకందరికీ తెలిసిన వాక్యం కానీ ఒకసారి చదివితే బాగుండు. యోహాను సువార్త 3:16. ఎందుకు దేవుడు అసలు
లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు
అవును చెప్పండి.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచి ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను, నశింప ఆయన నిత్య జీవం పొందాలి. ఆయన ప్రేమ ఎందుకనంటే నిత్య జీవము పొందాలి. అయితే చూడండి ఇంకొక వాక్యం కూడా చూస్తాము. దేవుడు ఇందాక నేను చెప్పినప్పుడు దేవుడు మొన్నే మొదటి ప్రేమించాడు. మనం దేవుని ప్రేమించామా? దేవుడు మొన్న మొదటి ప్రేమించాడా? దేవుడే మొన్న మొదటి ప్రేమించాడు. ఇంకొక వాక్యం చదవండి సహోదరి. 1 యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం చదవండి ఒకసారి. Again you people started.
ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును.
అవును, చాలా చూడు, ఇక్కడ ఆయన మొదటి మనల్ని ప్రేమించాడు, మనము కాదు. ఫస్ట్ దేవుడు మనల్ని ప్రేమించారు కాబట్టి మనం ప్రేమిస్తున్నాం. చూడండి ఇక్కడ, కానీ మనకి ఇక్కడ ఏమన్నాడంటే ఆయన ప్రేమ గొప్పది, ఆయన ఫస్ట్ మన ప్రేమించాడు కాబట్టి ఆయన ప్రేమ నిరంతరం ఉంటది. ఇంకొక వాక్యం కూడా మనం చూద్దాం, యోహాను దాంట్లోనే చూడండి 4:16 ఒకసారి ఏం చెప్తున్నాడు? ఆయన యందు నమ్మిక ఉంచండి, ఆయన ప్రేమ స్వరూపి.
మన ఎడల దేవునికున్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము.
అవును, ఆయన నమ్ముకుని ఉన్నాము,
దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు.
ఉన్నాడు.
ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు.
ప్రేమ యందు నిలిచి ఉన్నాడు, దేవుని యందు నిలిచి ఉన్నాడు. అంటే ఇక్కడ చూడండి బ్యాలెన్సింగ్ అన్నమాట. దేవుడు మనలో నిలిచి ఉన్నాడు, మనము దేవుడిలో నిలిచి ఉండాలని అంటే ఒక బ్యాలెన్స్ అని. ఇప్పుడు చూడండి, తూకం వేస్తుంటే ఒకవేళ రెండు పక్కల సరసమానం ఉంటేనే తూకం కరెక్ట్ గా కూర్చుంటది, లేకుంటే ఒక పక్క ఒరిగిపోతా ఉంటది. కానీ మనము దేవునితో సమానం చేయలేము. మనము దేవుడు మన కోరుతున్నాడు, మనం ప్రేమించమంటున్నాడు, కానీ మనం అంత తూకంగా పర్ఫెక్ట్ గా రాలేము. ఆయన ప్రేమించే ఆయన ఉన్న తూకం దాంట్లో, వెయిట్ దాంట్లో మనము కూర్చోలేము. మనది ఎప్పటికైనా ఆయన కంటే తక్కువే ఉంటది. ఎందుకంటే మనం అనేక సందర్భంలో ఆయన ప్రేమని కోల్పోతాం, పోగొట్టుకుంటా ఉంటున్నాం. కాబట్టి మనము ఆయన ప్రేమని గైకొట్టలేము. ఒకసారి ఒక వాక్యం చదువుదాం, ఎఫెసీయులకు రాసిన పత్రిక. ఎందుకంటే మనం అసలు అంచనా వేయలేము ఆయన ప్రేమ ఎంత లోతై ఉంది, ఆయన ప్రేమ ఎంత పొడుగయ్యి ఉన్నది, మనం అంచనా వేయలేము ఆయన ప్రేమని. చూడండి ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 3 అధ్యాయము 18-19 చదువుతున్నారా సిస్టర్?
క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా
ఎఫెసీలు 3:18-19.
క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించునట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడవు
సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు
పొడుగు, లోతు, ఎత్తును ఎంతో గ్రహించుకొనుటకును.
ఎంతో గ్రహించున్నట్టుకు ఎవరు పౌలు గారు ప్రార్థిస్తున్నారు. ఎక్కడ? ఎఫెసీ సంఘాల కొరక. ఈ రోజు మన సంఘం కొరకే దేవుడు మన సంఘాన్ని అడుగుతున్నాడు, నువ్వు దేవుని ప్రేమ ఎంత లోతుగా ఉందా లేదా నువ్వు పరిశీలన చేస్తున్నావా లేదా, నీ జీవితంలో ఉందా లేదా, ఆ జ్ఞానం కలిగి మనం ఉంటున్నామా లేదా, లేకపోతే ఏ వెళ్ళి అందరిని ప్రేమిస్తున్నాడు నన్ను కూడా ప్రేమిస్తున్నాడు అని టేక్ it అంటే అందరిని ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు వాక్యం చెప్తుందిగా, సృష్టిని ప్రేమించాడు అందరితో నన్ను, కానీ మననే డీప్గా ఎంత లోతుగా ఎందుకు ప్రేమిస్తున్నాడు, ఏ కారణం చేత మన ప్రేమిస్తున్నాడు, ఏదో కారణం ఉండుంటది అని మనం స్టడీ చేయలేకపోతున్నాం అనేది ఇక్కడ చూడండి. ఇంకా కొంచెం ముందుకు మనం చూస్తే 1 యోహాను పత్రిక 4 అధ్యాయము 9-10 చదవండి ఒకసారి.
ఆయన ద్వారా మనం జీవించుతున్నాం కాబట్టి ఆయన మనం ప్రేమిస్తున్నాడు.
మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను.
కుమారుని పంపెను.
దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ
దీని వలన దేవుడు మన యందు ఉంచిన ప్రేమ ప్రత్యక్షపడుతుంది.
ప్రత్యక్షపరచబడెను.
చూడండి, ఇప్పుడు ఆయన లోకంలో పంపాడు కాబట్టి ఇక్కడ మనకు తెలుస్తుంది. అంటే ఆయనకి ఎంతో ఇష్టమైన కుమారుణ్ణి ఎవరి కోసం పంపారు? ఇందాక ఆంటీ గారు చెప్పారుగా, ఎవరి కోసం పంపారు? మన కోసం పంపారు. అయితే ఇక్కడే తెలిసిపోతుంది చూడండి ఆయన ప్రేమ ఎంత గొప్పదో. ఆయనకి ఎంతో ఇష్టమైంది. ఏదైనా ఇష్టమైన వస్తువు ఎవరికైనా ఇవ్వాలని అంటే ఎంతో బాధాకరంగా ఉంటది, ఎంతో కష్టంగా ఉంటది. అదే ఇష్టమైన బిడ్డనియ్యాలని అంటే మనం మానవుడికి సాధ్యం అది? మానవులకి ఈ ఒక్క రోజు 2 రోజులు నా ఇంట్లో మీ బాబుని పెట్టుకుంటానండి సిస్టర్, ప్లీజ్ పంపుతారా సిస్టర్ అని అంటే ఎన్నోసార్లు ఫోన్లు చేస్తారు. అసలు సిస్టర్ ఫుడ్ పెట్టారా, సిస్టర్ వాష్రూమ్కి వెళ్ళాడా, సిస్టర్ ఏదైనా తిన్నాడా లేదా, ఎన్నిసార్లు 10 సార్లు పొద్దున్న సాయంత్రం ఒక్క రోజున వదులుతారు ఒక సిస్టర్ దగ్గర మీ బాబుని మీ పాపని? ఎందుకనంటే కానీ తన మన కోసం తన కుమారుని వదిలాడు. వదిలినాక తర్వాత మన కోసమే తను బలియాగం అయిపోయాడు. ఎంత గొప్ప ప్రేమ ఆయన అనేది మనకి ఇక్కడ కనపడుతుంది. అయితే మనకు చెప్తున్నాడు, దేవుడు చెప్తాడు చూడండి, మనకి పాతకాలంలో చాలా దేవుడు గొప్ప కార్యాలు అప్పుడు ఇజ్రాయెల్ జనాంగాలకు చేశారు, కానీ గుర్తించలేకపోయారు. ప్రతి దానికి సనగటం, గొనగటం, దేవుణ్ణి ఏదో ఒక రూపంలో ఎక్కడో ఒకటి ఇబ్బంది పెట్టడం అలా చేసుకుంటూ వచ్చాడు. ఒకసారి యెషయా గ్రంథంలో చూస్తున్నాము, దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నా ప్రేమ ఎప్పుడు తొలగదు, తొలగిపోదు, అయినప్పటికీ మీరు నమ్మలేకపోతున్నారు అని యెషయా గ్రంథం 54:10 చూడండి ఒకసారి. బాగా తెలిసిన వాక్యం ఈ వాక్యం.
పర్వతములు తొలగిపోయినను మెట్టలు దద్దరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు.
పర్వతములు తొలగిపోయినను మెట్టలు దద్దరిల్లనను నా కృప నిన్ను నిలిచిపోదు.
సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు.
సమాధానం విషయమైన నా నిబంధన తొలగిపోదు. అది నీ యందు మన యందు జాలిపడి, ఎందుకని చెప్పాను చూడండి, ఎన్నోసార్లు మనం నిర్లక్ష్యం చేసాము, కానీ జాలిపడి ఆయన ఏదన్నా అంటే ఈ భూమి మీద ఉన్న సృష్టి అంతా తొలగిపోవచ్చు, కానీ ఆయన ప్రేమ మట్టికి నిరంతరం ఉంటది. ఆయన ప్రేమ మనం జీవించే కాలం కాదు, మనం మళ్ళా తిరిగి ఆయన సన్నిధానంలో చేరేంత వరకు ఉంటది ఆయన ప్రేమ అని ఇది మనం గ్రహించాలి. ఈ లోకంలోనే కాదు కానీ మనం తిరిగి వెళ్ళేంత వరకు ఉంటది. కాబట్టి ఈ సమస్త సృష్టి అంతా తొలగిపోయిన పర్వతాలు తొలగిపోయిన మెట్టలు దద్దరిల్లినా కానీ ఏదైనా కానీ ఆయన కృప మట్టికి ఎప్పుడు పోదు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనం గ్రహించాలి సహోదరి. అదేవిధంగా ఒకసారి చూద్దాం, యోహాను సువార్త 14:24 చూడండి ఏం చెప్తున్నారో చక్కగా యేసుక్రీస్తు వారు చెప్తున్నారు ఇక్కడ చూడండి. ఆయన ఆజ్ఞ ఇప్పుడు
నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు.
గైకొనడు,
మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే.
నా మాట కాదు, తన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు చూడండి.
మీరు వింటున్న మాట, మనం ఏం వింటున్నాము? ఏ మాట వింటున్నాము? ఏం వింటున్నాం మనం? వాక్యము. ఇది దేవుని మాట. ఈ మాట మీరు వింటున్నారు అని అంటే ఇది ఎవరిది? నాది కాదు, దేవుని దగ్గర ఉంది కాబట్టి, దేవుని దగ్గర నుండి వచ్చింది. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవి అందు, అందుకే ఇది వాక్యము కాబట్టి ఈ మాట. కానీ మీరు ఆజ్ఞలు గైకొంటున్నారా లేదా అనేది ఇక్కడ మనకి చెప్తున్నారు. ఏమంటే యేసుక్రీస్తు వారు ఆజ్ఞల్ని గైకొనాలి. చూడండి యోహాను సువార్త 13 అధ్యాయము 34, 35 ఒకసారి చదవండి.
మీరు ఒకనినొకడు ప్రేమింపవలెనని,
ఆజ్ఞలు, ఇక్కడ ఆజ్ఞలు చెప్తున్నాడు. ఇప్పుడు వరకు దేవుని ప్రేమ చూసాము. ఇప్పుడు దేవుడు ఒక కండిషన్, ఒక ఆజ్ఞను మనకి ఇస్తున్నాడు అనమాట. ఒక కమాండ్ ఇస్తున్నాడు. ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా అలానే చేయాలనేసి చెప్తున్నారు. చూడండి యోహాను సువార్త.
మీరు ఒకనినొకడు ప్రేమింపవలెనని మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను.
కొత్త ఆజ్ఞ ఇచ్చుతున్నాను,
నేను మిమ్మును ప్రేమించినట్టే
నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరిని ఒకరిని ప్రేమించాలి.
మీరును ఒకనినొకడు ప్రేమింపవలెను.
ఇప్పుడు మనకు కూడా ఒకటి ఉంది, ఒక డ్యూటీ అనేది ఉంది, ఒక డ్యూటీ, ఒక రెస్పాన్సిబిలిటీ. మనకు దేవుడు మనకి ఎలా అయితే ప్రేమ కనిపెట్టాడు, మనకి ఎలా అయితే మన పట్ల ప్రేమ చూపించాలో అదే మనం చూపిస్తాం లేవా సహోదరులు ఒకరికొకరు అనేది మనం చూడాలి. మన ప్రేమ ఎలా ఉంటుంది? ఇందాక చెప్పినట్టే కండిషనల్ బేస్డ్ ఉంటుంది మన ప్రేమ. మన ప్రేమ తరిగిపోతూ ఉంటుంది, మన ప్రేమ పరిధిలో ఉంటుంది, మన ప్రేమ చిరస్థాయి ఉండదు నిరంతరం. కానీ అలాంటి ప్రేమ కాకుండా చిరస్థాయి ఉండేది చెప్తున్నారు. ఒకసారి చూడండి, మనం ఎందుకు మానవుని ప్రేమించాడు అనేది మనం చూద్దాము. అదేవిధంగా దేవుడు ఏమంటున్నాడు అని అంటే ఒకరిని ఒకరి గురించి మేలు గురించి ఆలోచన చెయ్యాలి, కానీ ఒకరి గురించి కీడు గురించి ఆలోచన చేయకుండా మనం ఒకరిని ప్రేమించడం అనుకోండి, వాళ్ళ గురించి మనము మేలే ఆలోచన చేస్తాం, వాళ్ళకి మంచి జరగాలని ఆలోచన చేస్తాం. కాబట్టి ఒకసారి ఒక వాక్యం కూడా చదువుదాం. లేవి కాండం 19:18 చూడండి. లేవి కాండం 19వ అధ్యాయము.
కీడుకు ప్రతి కీడు చేయకూడదు.
చేయకూడదు.
నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెను.
నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమ. ఇప్పుడు మనము చూడండి ఇక్కడ ఆజ్ఞ, కమాండ్మెంట్, కీడుకు ప్రతి కీడు చేయొద్దు, నిన్ను వల్ల నీ పొరుగువారిని. పొరుగువారు అని అంటే ఎవరు? పొరుగువారు అంటే ఎవరు? సహోదరు సహోదరు ఎవరన్నా కావచ్చు. దేవుని బిడ్డలో ఇంకా విశ్వాసులైతే ఇంకా వాళ్ళు మన పొరుగువారు. ఎందుకనంటే వాళ్ళు కూడా మనతో దేవునితోనే సహవాసం చేస్తున్నారు కాబట్టి అట్ల బిడ్డలు కూడా మనం ఎక్కువ ప్రేమించాలి. అదేవిధంగా వాక్యం తెలియని వాక్యానికి బయటకు ఉన్న ఇతర బయట ఉన్న బిడ్డలు కూడా మనం మళ్ళీ కూడా ప్రేమించాలి. అది మనకి ఇక్కడ ఆజ్ఞ అనమాట. ఇక్కడ కమాండ్మెంట్. ఇక్కడ మనం ఇది చులకనంగా తక్కువగా తీసుకుంటాను కాదు, ఇది చాలా కండిషన్ పెట్టిబడింది ఆజ్ఞ మాట. ఇది మీరు చేస్తేనే మీరు దీవెనలు పొందుతారు. మీరు నా ప్రేమ పొందాలని అంటే మీకు ఒక కమాండ్మెంట్ ఇచ్చి, ఒక కొత్త కమాండ్మెంట్. ఈ కమాండ్మెంట్ అంటే మీరు ఖచ్చితంగా నీ సహోదరుని ప్రేమించాలి. అది కూడా ఎలా ప్రేమించాలని అంటే పై పై ప్రేమ కాదు, నిన్ను నువ్వు ప్రేమించినట్టు. ఇప్పుడు నిన్ను ఎవరన్నా ఏదన్నా అంటే నీకు ఎలా ఫీల్ అవుతావో, నీ సహోదరుని కూడా ఏదన్నా అంటే నీకు అదే ఫీలింగ్ రావాలి. అప్పుడు నిజమైన ప్రేమ. అయ్యో వాళ్ళంటేగా ఏమవుతుంది, నన్ను అనలేదు కదా అని కాదు, వాళ్ళన్నా నన్నన్నా ఈక్వల్గా రావాలన్నమాట. ఇది కమాండ్మెంట్. ఓకే చూద్దాం నెక్స్ట్ 1 యోహాన్ రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7, 8 చదవండి ఒకసారి.
ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతము.
ప్రియులారా, ఒకరిని ఒకరిని ప్రేమించను, ఏలైనగా ప్రేమ
ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది.
దేవుని మూలంగా కలుగుచున్నది.
ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై
ప్రేమించు ప్రతివారును దేవుని మనం తెలుసుకున్నాం, దేవుని మూలంగానే పుట్టాడు.
దేవుని ఎరుగును.
ఆయన ప్రేమించేవాడు ప్రతివాడు దేవుని ఎరుగుతారు. ఎందుకంటే దేవుని ప్రేమ ఆయనలో ఉంటది కాబట్టి, అతనిలో ఉంటది, ఆ సహోదరిలో ఉంటది కాబట్టి దేవుణ్ణి ఎరుగుతారు వాళ్ళు. అంటే నిజంగా దేవుడి ప్రేమ ఇలా ఉంటది. మనం ప్రేమ చూపిస్తేనే మనం దేవుని ప్రేమ ఎరగలము, ఆయన్ని అనుభవించగలం, ఆయన ప్రేమని. అదేవిధంగా ఇంకొక వాక్యం చూద్దాము. 1 యోహాను 4:20 చూడండి ఒకసారి.
ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి
ఎవడైనను
చెప్పి ద్వేషించిన యెడల అబద్ధికుడు.
తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడు.
ఇది చాలా ఇంపార్టెంట్ సిస్టర్. చూడండి, చాలా మంది ఏమంటారంటే నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, నేను ఆరాధనకి వెళ్తున్నాను, నేను చాలా విశ్వాసంగా ఉంటున్నానని. కానీ తన సొంత సహోదరి కానీ, అంటే రక్తం సంబంధించిన రక్తం పంచుకొని పుట్టిన సహోదరి కూడా కావచ్చు, లేకుంటే బయట మన విశ్వాసులైన సంఘంలో ఉన్న సహోదరి కానీ, మన బంధుమిత్రులు కానీ ఎవరైనా కావచ్చు. కానీ వాళ్ళని ద్వేషించామనుకోండి, అప్పుడు మనలో నిజమైన ప్రేమ కాదు అది. అక్కడ మనం అబద్ధికులు అనమాట. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, మనం అక్కడ మనం దేవుని మోసగిస్తున్నాము, మనల్ని మనం మోసగించుకుంటున్నాము, దేవుని కూడా మనము మోసగిస్తున్నాము, అబద్ధం అనమాట. అది చాలా మన జాగ్రత్తగా ఇది ఆలోచన చేయాలి. ఒకవేళ మనం అలాంటి జీవితం జీవిస్తుంటే మనం అందరము దేవుడు సరి చేసుకొని దేవునిలో ఇది ఇలాంటి దేవునికి అయిష్టకరమైంది కాబట్టి అలాంటి జీవితం మనకు వద్దు మానుకోవాలి. 1 పేతురు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం ఒకసారి చదవండి.
ప్రేమ అనేక పాపములను కప్పును, కనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి.
ప్రేమ అనేక పాపలను కప్పును, అన్ని ప్రేమ ఉండాలి. చాలు. ఇది ఇందాక మనం చదివిన వాక్యమే సేమ్ రిపీటెడ్ గా, ఒకరిని ఒకరు ప్రేమించాలి. అయితే మనం ఒక్కసారి చూద్దాం 1 కొరింథీయులు, ఇది మెయిన్ చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మీ అందరికీ తెలుసు, 13వ అధ్యాయంలో ప్రేమ గురించి మొత్తం రాయబడి ఉంది. కానీ ఒక మనం 4 నుండి 7 వరకు వచనాలు చదువుదాం. 13, ప్రేమ దీర్ఘకాలం సహించును, దయచూపును, మచ్చరపడదు, డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, సప్రయోజనము చాలు, కోపపడదు, పడదు,
ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును. ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, సప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు.
అపకారం మనసులో ఉంచుకోవడం అని అంటే ఎవరి గురించి మనం ఏదైనా చేయాలనేది అని ఉండదు. ఎందుకంటే ప్రేమ ఉంటే మనకి అది రాదు. ప్రేమ లేనప్పుడే మనకి వాళ్ళ మీద ప్రేమ లేనప్పుడే మనకి ఏదో ఒకటి వాళ్ళ గురించి ఏదో చెడు తలంచాలని ఆలోచన వస్తుంది. అదే కనుక మనకు వాళ్ళ పట్ల ప్రేమ కలిగి ఉంటే కనుక వాళ్ళ గురించి మనం మంచి మేలే, వాళ్ళ జీవితంలో మేలు జరగాలి, ప్రతి కుటుంబంలో మేలు జరగాలి. నాకు అంటే ఆ సహోదరి కూడా ఉంది అని మనం తలుస్తున్నాం కాబట్టి అలా మనం ఇది చాలా ఇంపార్టెంట్ మనకి ప్రేమ గురించి అన్ని చెప్తారు. అయితే లాస్ట్ లో మనకు తెలుసు, మనకి ఏం చెప్తారు? విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడిట్లో శ్రేష్టమైనది ప్రేమ.
నిరీక్షణ, ప్రేమ, ఇవి మూడు ప్రేమయే.
ప్రేమయే.
అదేవిధంగా కొలొస్సీలు చదవని అవసరం లేదు, కానీ కొలొస్సీల పత్రికల్లో కూడా చెప్తారు ప్రేమ అన్నిటికంటే గొప్పది. అక్కడ గొప్ప గొప్ప అని అంటే టాప్ మోస్ట్. ఇక్కడ కూడా చూడండి, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, వీటి మూడిట్లో శ్రేష్టమైంది ప్రేమ.
అంటే మనకి ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలని అంటే, మనం క్రైస్తవుల బిడ్డలుగా జీవిస్తుంటే ఫస్ట్ మన ప్రేమ కానీ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలి. దేవుని ప్రేమ మనం ఎరిగి ఉన్నాం, పొందుతున్నాము, ఆయన కృప పొందుతున్నాం కాబట్టి మనం కూడా సేమ్ అలానే మనం మనుషులు బట్టి మధ్యలో మనం కూడా అలానే జీవించాలి. అదేవిధంగా మనం యేసుక్రీస్తు వారి ప్రేమ గురించి తెలుసుకుంటే గనక చూడండి, తల్లిని ఎంతగానో ప్రేమించారు, మరియా తల్లిని ఎంతగానో ప్రేమించారు. యోహాను శిష్యుని దగ్గర పిలిచి తన చేతిలో అప్పగించాడు అనమాట. అంటే తనకు తెలుసు సమయం దగ్గర పడ్డది, నేను వెళ్ళిపోతున్నాను, ఇక నాకు నా తల్లిని ఎవరు చూసుకో అంటే ఎంత ప్రేమ చూడండి. ఆ సమయంలో తల్లి నిర్లక్ష్యం చేశాడా? తల్లి దగ్గర పిలుచుకొని, మరీ దగ్గర పిలుచుకొని ఎంత బాధ దుఃఖంతో ఉండి కూడా తల్లిని జ్ఞాపకం చేసుకుంటే ఆయన ప్రేమ తల్లిని బట్టి ఎంత ఉంది చూడండి. అదేవిధంగా మనం చూస్తాం మగ్దలేని మరియ తన పాదాల దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు వారి పాదాలని ఇత్రంతో తడుపుకుంటా కన్నీరు కాస్తుంటే తన్ని దూషించుకున్నాడా? నువ్వు పాపివి దూరం వెళ్ళిపో అన్నారా? ఏం చేశాడు? దగ్గర తీసుకొని తన్ని పాపాలన్నీ క్షమించి, ఇప్పుడు కాదు నువ్వు ఎప్పటికై మా మగ్దలేని మరియా ఎప్పుడైతే సువార్త ఎక్కడెక్కడైతే ప్రకటించబడుతుందో అక్కడ మగ్దలేని మరియాను గుర్తు చేసుకుంటారని దేవుడు చెప్పాడు. అంతగా ప్రేమించాడు అనమాట. ప్రతి ఒక్కరు ఆమెను ద్వేషించారు. అదేవిధంగా మనం చూస్తాం చూడండి, మార్తా మరియా లాజర్ని ఎంతగానో ప్రేమించారు. లాజర్ని సమాధిలో నుండి బయటికి తీసుకొచ్చాడు. అంటే ఆయన వాళ్ళ మీద ఉన్న ప్రేమతోనే ఆ కార్యం చేశారు. సమాధిని జయించాడు యేసుక్రీస్తు వారు. ఎలా అయితే సమాధిని జయించాడో అలానే వాళ్ళు కన్నీరు పెట్టి, నాయన నువ్వు ఇక్కడ ఉంటే మా సహోదరుడు చనిపోకుండా ఉండేవాడు అని వాళ్ళు మొరపెట్టినప్పుడు యేసుక్రీస్తు వారు ఎంతో దుఃఖంతోని వాళ్ళ మీద ఉన్న ప్రేమతోని లాజర్ని లేవనెత్తాడు. అదేవిధంగా మనం చూస్తాం సమరయ స్త్రీని చూడండి, ఎంతో అసలు సమరయులకు యూదులకి అసలు మాటలు ఉండవు, అయినప్పటికీ సమరయ స్త్రీని ఎంతగానో ప్రేమించి ఆయన దగ్గర తీసి ఆమెకి ఏమిచ్చాడు? జీవజలాన్ని ఇచ్చాడు అనమాట. చూడండి ఎంత గొప్ప కార్యం దేవుడు యేసుక్రీస్తు వారు చేశారు. ఇంకా చాలా చేశాడు చూడండి. పొట్టి జక్రయ్య గృహంలోకి వెళ్ళాడు. పొట్టి జక్రయ్యని అందరూ ఏంటంటే ట్యాక్స్ కలెక్టరు, పన్ను తీసుకునేవాడు, ఇలాంటి వాడి ఇంట్లోకి వెళ్తున్నాడు ఏంటి అని ప్రజలందరూ రకరకాలు మాట్లాడారు. యేసుక్రీస్తు వారు అలాంటి వాళ్ళని నేడని గృహంలో రక్షణ వచ్చింది అని చెప్తున్నాడు. అక్కడికి వెళ్ళాడు. తర్వాత ఆయన చూడండి, ఆయన ఎంతో మందిని ఇప్పుడు 12 సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీని కూడా ప్రేమించి ఆమెను స్వస్థత అనుగ్రహించాడు. కుష్ఠవ్యాధులను స్వస్థత అనుగ్రహించాడు. వీళ్ళందరినీ ప్రేమించాడు. అదే విధంగా చూడండి యేసుక్రీస్తు వారి ప్రేమ ఎలాంటిదంటే తన్నే అంటే ఆయన సిలువ వేసేటప్పుడు రోమీయులు ఆయన ఎంత హింసించినా కానీ వాళ్ళని కూడా ప్రేమించి క్షమించాడు. అది ఆయన ప్రేమ అంత గొప్పది అని అంటే ఆ రోమా సైనికుల వాళ్ళు కూడా ఆయన క్షమించి ఉన్నాడు. అంటే చాలా గొప్ప ప్రేమ కలిగి ఉన్నాడు దేవుడు. మన గొప్ప ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి ఒక వాక్యం ఇంకొక వాక్యం చూద్దాం. హెబ్రీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9-10 చూడండి.
అయితే ప్రియులారా,
అయితే ప్రియులారా,
మేము ఈలాగు చెప్పుచున్నాను, మీరింతకంటే మంచిదియు రక్షణకరమైనదియునైన స్థితిలోనే ఉన్నారని రూఢిగా నమ్ముచున్నాము.
నమ్ముచున్నాను.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి
ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత
ఇంకను ఉపచారం చేయుచున్న చేత
తన నామమును బట్టి చూపిన ప్రేమను.
తన నామను బట్టి చూపిన ప్రేమ. చాలు సహోదరి. ఇక్కడ భావం ఏంటనంటే మనము కొన్నిసార్లు తప్పిపోయాము, ఆయన ప్రేమ పొందలేకపోయాం, మనం సహోదరుని ప్రేమించుకోలేకపోయాం. కానీ కొన్ని మంచి క్రియలు చేసాం. మనం ఏం చేసాము? విశ్వాసుల్ని, పరిశుద్ధుల్ని, దైవజనుల్ని ఆదరించి గృహంలో పిలిచి వాళ్ళకి మంచిగా సత్కారం చేశాం. కొన్ని మంచి క్రియలు చేశాం. ఎందుకంటే ఆయన ప్రేమ మనలో ఉంది. ఎందుకంటే ఇవి కొన్ని కార్యాలు మనం చేశాము కాబట్టి ఆయన మనని ఎప్పుడు తీసివేయలేము. మన మధ్యలో ఆయన ప్రేమ అటు ఇటు అయినా కానీ మనం కొన్ని చేసిన మంచి క్రియలు ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయన గుర్తుపెట్టుకొని ఆయన ఖచ్చితంగా మనకి తీర్పిచ్చే దేవుడు కాబట్టి ఒకసారి చూద్దాము. మనము లాస్ట్ ఒకసారి వాక్యం చదువుదాం. ఇది మంచి వాక్యం ఉంటది చూడండి. దేవుడు మనకి ఏం చెప్తున్నాడు అని అంటే, ఇప్పుడు నీకు ఒక సంకల్పం అనేది ఇస్తున్నాడు అనమాట దేవుడు. రోమీయులు రాసిన పత్రిక.